Hello all, welcome back to our YouTube channel. I'm Soumya 1124 అన్న యూట్యూబ్ ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి గాయస్ నా ఛానల్ని. ఈ వీడియోని లాస్ట్ వరకు చూసి స్కిప్ చేయకుండా ఒక లైక్ అయితే ఇవ్వండి మీకు నచ్చితే. ఫస్ట్ వన్ వచ్చేసి నేను రాయల్ బ్లూ కలర్ బ్లౌజ్ అయితే చూపిస్తున్నాను. దీనికి వచ్చేసి నేను పింక్ అండ్ గ్రీన్ కాంబినేషన్లో థ్రెడ్స్ పెట్టి అయితే బ్యాక్ వచ్చేసి సింపుల్గానే రౌండ్ నెక్ ఇచ్చాను. 3x2 hands. ఈ ఆల్మోస్ట్ ఈ వీడియోలో చూపించే అన్ని బ్లౌజెస్ కూడా 3x2 హ్యాండ్స్తోనే స్టిచ్ చేయించుకున్నాను. హాఫ్ హ్యాండ్స్ ఒక్కటి కూడా లేదు. సెకండ్ వన్ వచ్చేసి ఇది స్కై బ్లూ అన్నమాట. దీనికి కాంట్రాస్ట్ శారీ తీసుకుందాం అన్నట్టుగా మల్టీ కలర్స్ ఏం యూస్ చేయలేదు, మొత్తం గోల్డ్ కుందన్స్తోనే పెట్టి స్టిచ్ చేయించుకున్నాను అన్నమాట. ఈ డిజైన్ మాత్రం నేను బయట ప్రింటింగ్ చేపిస్తాను, మిగిలిన ఐటమ్స్ మాత్రం నేను తీసుకొచ్చుకొని నేనే డిజైన్ చేస్తాను, స్టిచ్చింగ్ మాత్రం బయట ఇస్తాను. ఈ బ్యాక్ నెక్ వచ్చేసి సింపుల్గానే రౌండ్ ఇచ్చాను, కాకపోతే కట్ వర్క్ టైప్ ఇచ్చాను హ్యాండ్స్ ఇంకా నెక్కి. ఇది వచ్చేసి వైలెట్ కలర్ అన్నమాట. దీనికి సింపుల్గానే వేసిన డిజైన్, కానీ కలర్ కాంబినేషన్ మాత్రం చాలా బాగా కనిపిస్తుంది. Light sky blue and pink colour కాంబినేషన్లో థ్రెడ్స్ అయితే ఇచ్చాను. బీడ్స్ వర్క్ కూడా ఎక్కువనే ఇచ్చాను. చూడండి ఎంత నీట్గా కనిపిస్తుందో బ్లౌజ్ కూడా. కలర్ కాంబినేషన్ ఇది హైలైట్ అసలు చెప్పుకోవడానికి. దీనికి మంచిగా కాంట్రాస్ట్ శారీ తీసుకోవడం చాలా బాగుంటుంది. బ్యాక్ వచ్చేసి పాట్ నెక్ అన్నమాట. చూడండి ఎంత సింపుల్గా వేసా కూడా చాలా బాగుంది. సెకండ్ దీని తర్వాత వచ్చేది కూడా పింక్ అన్నమాట, పింక్ కలర్ బ్లౌజ్. అది కూడా నేను sky blue and ash colour threads ఇచ్చి అయితే స్టిచ్ చేయించుకున్నాను. దీనిపైన కుందన్స్ వర్క్ అయితే ఎక్కువ వేసాను. 3x2 hands ఇచ్చి బ్యాక్ వచ్చేసి పాట్ నెక్ ఇచ్చాను. చూడండి షోల్డర్స్ దగ్గర చూసుకుంటే కొంచెం టెంపుల్ డిజైన్ మాదిరే ఉంటుంది. అందులో చెక్స్ డిజైన్ అయితే వేసాను. వైట్ బీడ్స్ కూడా కుట్టాను అక్కడక్కడ. చూడండి కనిపిస్తుంది మీకు వీడియోలో కూడా. అలాగే ఈ మగ్గం వర్క్ అనేది నేనైతే ఎక్కడ బయట నేర్చుకోలేదు. షాప్లలో మనకు ఇప్పుడు ఎక్కడైనా ఇచ్చినా మగ్గం వర్క్ స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి మనకు 3500, 4000 అలా చెప్తారు. నేను యూట్యూబ్లో చూసి నేర్చుకొని ఏదో నా వర్క్ అయినా అవుతుంది కదా అనేసి ఇంటెన్షన్తో నేర్చుకున్నాను. నా వరకు నేను కొన్ని బ్లౌజెస్ అయితే వేసుకున్నాను ఇలాగా సింపుల్గా. మనకి ఇంట్రెస్ట్ ఉండాలి కానీ ఏదైనా నేర్చుకోవచ్చు. నేను అలాగే కొంచెం ఇంట్రెస్ట్ పెట్టాను. ఇంట్రెస్ట్ పెట్టి యూట్యూబ్లో చూసి నేర్చుకున్నాను. ఈ పింక్ వచ్చేసి నేను ఫస్ట్ ఫస్ట్ వేసిన బ్లౌజ్ అన్నమాట, మగ్గం వర్క్ నేర్చుకున్న కొత్తలో. ఈ డిజైన్ అప్పట్లో చాలా ట్రెండింగ్లో ఉండే. దీనికి వచ్చేసి నేను గోల్డ్ అండ్ గ్రీన్ కాంబినేషన్లో పెట్టి స్టిచ్ చేయించుకున్నాను. కింద వచ్చేసి బాటమ్ చెక్స్ డిజైన్ వస్తుంది అన్నమాట, డబల్ బార్డర్ వచ్చేసి. చూడండి ఎంత బాగుందో. అప్పట్లో చాలా ట్రెండింగ్లో ఉండే డిజైన్ ఇది. హాఫ్ సైడ్ మీకు 2-3 టైమ్స్ వేసుకున్నాను. బ్యాక్ వచ్చేసి సింపుల్గానే రౌండ్ నెక్ అన్నమాట. చూడండి 3x2 hands ఇది కూడా. నెక్స్ట్ వచ్చేది కూడా పింక్ అన్నమాట. ఇది కూడా దీనిపైన స్కై బ్లూ అండ్ గ్రీన్ కాంబినేషన్లో థ్రెడ్స్ ఇచ్చాను, స్కై బ్లూ కుందన్స్ పెట్టేసి. ఇది కూడా 3x2 hands, 2 హ్యాండ్స్కి పీకాక్ డిజైన్ వస్తుంది అన్నమాట. చూడడానికి అయితే చాలా బాగుంది. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను, I hope. నచ్చితే కనుక ఒక లైక్ ఇవ్వండి. ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి గాయస్ ప్లీజ్. మీరు ఇచ్చే ఒక లైక్తోనే ఈ వీడియో మరికొంతమందికి అయితే షేర్ అవుతుంది. చూసారా నా మగ్గం వర్క్ కలెక్షన్ ఎలా ఉందో చెప్పండి ఖచ్చితంగా. Thank you for watching.